హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి రొయ్యలు అలాగే కోడిగుడ్డు ములక్కాడ కాంబినేషన్లో మంచి కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ కర్రీ కోసం ముందుగా ములక్కాడ అలాగే ఉల్లిపాయల్ని ముక్కలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలా మనం ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లితో సహా అన్ని మసాలాలు ఒకేసారి నేనైతే మిక్సీ పట్టేశాను. ఈ కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ పై పెనం పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గుడ్లు వేపడం కోసం ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని గుడ్లు అయితే మనం వేపుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. గుడ్లను వేపే ముందు ఇలా పసుపు వేసుకుంటే మనకి గుడ్లు అంటుకోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఇలా గుడ్లను లైట్గా వేపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి అదే పెనం మీద మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని వేపుకున్న తర్వాత అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కన్నా మనకి కరివేపాకు ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది రొయ్యల కర్రీకి. ఇలా ఈ రెండు లైట్గా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటినీ కూడా వేసేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. బాగా మగ్గబెట్టుకుంటేనే మనకి కర్రీ చాలా బాగా వస్తుంది. ఇలా ఉల్లిపాయలు మగ్గేటప్పుడే కొంచెం సగం వేగిన తర్వాత మనం ములక్కాడలు కూడా వేసేసుకోవాలి. సగం వేగిన తర్వాత ఇలా ములక్కాడల ముక్కలన్నీ కూడా వేసేసుకుంటే రెండు కలిపి చక్కగా మగ్గుతాయి. మూత పెట్టుకుని మనం మగ్గబెట్టుకుంటే ఉల్లిపాయలు మనకి చాలా త్వరగా ఈజీగా మనకి మగ్గిపోతాయి అన్నమాట. ములక్కాడ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి మనం పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అయితే అలాగే మగ్గనివ్వాలి. రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది కదా, అలా మనం మూత పెట్టుకుని కలుపుకోవడం వల్ల చాలా త్వరగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా వేసుకుని మనం మూత పెట్టేసుకుని ఒక 10 to 15 minutes బాగా మగ్గబెట్టుకోవాలండి. తర్వాత దీనిలోకి పక్కన పెట్టుకున్న హోల్ గరం మసాలా ఏదైతే ఉందో అదంతా కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకుంటే మనకి కర్రీ బాగా వస్తుంది, లేదంటే మసాలా స్మెల్ అయితే వస్తుందండి. ఇలా మనం మూత పెట్టుకుని బాగా మగ్గబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనకి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వేపి పక్కన పెట్టుకున్నవి, అవి కూడా వేసేసుకుని ఉప్పు అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడినంత. మనకి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది రొయ్యల కర్రీకి. రెండు వేసుకున్న తర్వాత మనం 10 to 15 minutes మళ్ళీ బాగా మగ్గబెట్టుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు, అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఈ విధంగా మగ్గబెట్టుకుంటే. లేదంటే మనకి ఎక్కువ వాటర్ పడుతుంది కదా, కాకుండా ఇలా మనకి ఆయిల్లోనే బాగా మగ్గుతుంది కర్రీ. మనకి ఆల్మోస్ట్ మనకి రొయ్యల్లోంచే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువగా వాటర్ పట్టవు. ఈ విధంగా లైట్గా చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట, ఎక్కువగా మగ్గబెట్టుకుంటాం కాబట్టి. అంతేనండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి.